Hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను పల్లీల పొడి ప్రిపేర్ చేస్తున్నానండి. పల్లీల పొడి మన ఇడ్లీలోకి అయినా దోశలోకి అయినా చాలా బాగుంటుందండి. అయితే పల్లీల పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను ఒక 100 గ్రామ్స్ వరకు పల్లీలు తీసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నేను 20 వరకు ఇలా వెల్లుల్లి తీసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే రుచికి తగ్గ సాల్ట్ అండి, అలాగే కారం పొడి కూడా మన టేస్ట్కి తగ్గ. అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మనం కడాయి పెట్టేసుకొని పల్లీలను యాడ్ చేసుకోవాలి. డోరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. మనం హోటల్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ పైన ఇలా మనకు కంది పొడి వేసి దానిపైన కొంచెం నెయ్యి వేసి ఇస్తారండి. కంది పొడి కాకుండా ఇలా మనం పల్లీల పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పల్లీలు డోరగా వేగిపోయాయి కదండి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి చల్లారనివ్వాలండి ఒక 5 మినిట్స్. తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో మనం పల్లీలని యాడ్ చేసుకుందామండి. పల్లీలు యాడ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిని యాడ్ చేసుకుందాం. తర్వాత మనకు రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం పొడి. ఇది మనం ఇప్పుడు మిక్సీ పట్టేద్దామండి.
ఇప్పుడే మనము సాల్ట్ అండ్ కారం పొడి సరిపడా ఉందో లేదో టేస్ట్ చేసుకుందామండి. కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా మిక్సీ పడుతుంటే ఎంత గుమగుమలాడుతుందండి, సూపర్ ఉంది, స్మెల్ చాలా బాగుందండి. అయిపోయిందండి ఎంతో రుచికరమైన పల్లీల పొడి అండి. ఇది వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. దోశల పైన వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇడ్లీలోకి తిన్నా ఇంకా సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది మనం గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 మంత్ వరకు నిలువ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. DST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.